ఉండాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. రైట్, ఇక మరో అంశం మీ అందరికీ తెలిసిన విషయమే కదా. మన speaker గారు శబాస్ అనిపించిండు నాకు ఈరోజు, చాలా బాగా నచ్చిండు ఆయన. ఎందుకు అంటే ఓ ఛానల్కు సంబంధించిన ఇంటర్వ్యూ చూసిన, దాంట్లో అద్భుతంగా మాట్లాడిండు. ఏ విధంగా మాట్లాడిండు అంటే మీరైనరు ఒకసారి. ఫిరాయింపులకు నేను వ్యతిరేకం, అసెంబ్లీ speaker హోదాలో ప్రజాస్వామ్యాన్ని కాపాడతా, బీఆర్ఎస్ ఫిర్యాదు చేస్తే రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తా, ఓ పార్టీ నుంచి గెలిచిన వ్యక్తి ఆ పార్టీకే అండగా ఉండాలి. పాడి కౌశిక్ రెడ్డి విజిటర్గా వచ్చి దానంపై ఫిర్యాదు చేశారు. ఆ పిటిషన్పై అతి త్వరలోనే నిర్ణయం తీసుకుంటా. ఓ ఛానల్ ఇంటర్వ్యూలో speaker gaddam prasad ఏమని చెప్పిండు అంటే, speaker హోదాలో ప్రజాస్వామ్యాన్ని కాపాడే దిశగా తన యొక్క చర్యలు ఉంటాయి, రాజ్యాంగం ప్రకారంగా తన యొక్క బాధ్యత ఉంటుంది. సో పూర్తి స్థాయిలో నేనేం చేస్తాను అంటే, ఇప్పుడు ఒక పార్టీ నుండి గెలిచి ఇంకో పార్టీలోకి పోస్తా వెళ్తానంటే ససేమిరా నేను ఒప్పుకోను. ఏ పార్టీలో గెలిచిన వ్యక్తి ఆ పార్టీలోనే ఉండాలి, ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు ధైర్యాన్ని ఇవ్వాలి. ఏ నియోజకవర్గంలో గెలిచాడో ఆ నియోజకవర్గానికి సంబంధించి బలం చేకూర్చాలి, అక్కడ పని చేయాల్సిన బాధ్యత ఉంది అంటూ కూడా speaker గారు చెప్తున్నారు. speaker ఎందుకు చెప్తున్నారు? ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయానికి చేరికలకు వ్యతిరేకం, ఇతర పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరే వారికి పూర్తి స్థాయిలో వ్యతిరేకం. అంటే అర్థమైపోయిందా? ఆ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన speaker గారే వ్యతిరేకిస్తున్నారండి. అంటే స్పీకర్ని ఇప్పుడు ఆపాదించలేం, ఎందుకంటే తను ఒక ఉన్నతమైన హోదాలో ఉన్నాడు కాబట్టి speaker గారి నిర్ణయం కరెక్ట్ అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే పార్టీల ఫిరాయింపు అనేది చాలా నేరం, అది అది చట్టరీత్యా నేరం కాకపోవచ్చేమో కానీ నేను చెప్తున్నా కదా, అది భయంకరమైన నేరం, ఒక ఉగ్రవాది కంటే భయంకరమైన నేరం. నేను చెప్తున్నా కదా, రాజ్యాంగంలో లిఖించబడి ఉంటే మాత్రం అంతకంటే దారుణంగా ఉండాలి దానికి శిక్షలు. ఎవరైతే పార్టీ మారతారో పార్టీ మారిన మరుక్షణమే కూడా తన యొక్క శాసన సభ్యత్వం రద్దు కావాలి. అలాంటి చట్టాలు వస్తే బాగుండు. నేను చెప్తున్నా కదా, దానికి సంబంధించి ప్రధానంగా కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక దానితో పాటుగా ఈ రైతును చూసిర్రా?